Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 132. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి comment పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. Sweetheart, I love you forever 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 అని ఆమె చెవిలో గుసగుసగా చెబుతూ స్వప్నికని గాఢంగా హగ్ చేసుకుంటాడు విజయ్. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో స్క్రీన్పై కాశీ నేమ్ చూసి ఈవినింగ్ ఉన్న మీటింగ్ గురించి గుర్తురాగానే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు విజయ్. హా చెప్పు కాశీ, ఏంటి అని విజయ్ అడగడంతో, బాస్ ఆ D&B solution company వాళ్ళు వస్తున్నామని ఫోన్ చేశారు, మరి ఏం చెప్పమంటారు అని అడుగుతాడు కాశీ. ఓ ఓకే రాని, వాళ్ళు 3 మెంబర్స్ కదా, నేను ఒక 10 నిమిషాల్లో నా ఛాంబర్కి వస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు విజయ్. తన స్పెషల్ ఫోర్స్ టీమ్ లీడర్ పాటిల్కి ఫోన్ చేసిన Vijay, Patil where are you, what about current situation అని అడుగుతాడు. బాస్ నేను ఇక్కడే మన ఆఫీస్ లాంజ్లోనే ఉన్నాను, ఎవ్రీథింగ్ ఓకే అని అంటాడు పాటిల్. లుక్, ఆ ఛానల్ని కన్సల్ట్ చేసిన లాయర్ శ్రీకాంత్, అదే ఆ భరత్ గారి గురించి మాట్లాడాడుగా, వాడు ఒక గంటలో నా ముందు ఉండాలి అని ఆర్డర్ వేసి, అలాగే మన CEO మేడంని ఇంటి దగ్గర దింపాలి, ఇప్పుడు తనకి ఫుల్ సెక్యూరిటీ కూడా అరేంజ్ చేయాలి అని అంటాడు విజయ్. ఓకే బాస్ అని అంటాడు పాటిల్. అదంతా వింటున్న స్వప్నిక వైపు చూసిన విజయ్, ఓకే స్వీట్ హార్ట్, నువ్వు ఇంటికి వెళ్ళిపో, కొంచెం జాగ్రత్తగా ఉండు, నాకు ఇన్ఫార్మ్ చేయకుండా ఎక్కడికి నువ్వు కదలకు అని అంటాడు విజయ్. అప్పుడు స్వప్నిక అతని వైపు చూస్తూ, ఓకే నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను విజయ్ అని చిన్నగా నవ్వుతూ అంటుంది. బీ కేర్ఫుల్, మొదలే నువ్వు నా వైఫ్ అయినందుకు నీకు థ్రెట్ ఉంది. ఆ డానియల్ గాడు వాడి గ్యాంగ్ ఇంకా నన్ను టార్గెట్ చేయాలని చూస్తున్నారు. ఇక మన మ్యారేజ్ కాంట్రాక్ట్ మ్యారేజ్ కాదని, మళ్ళీ నువ్వు ఆ అమరేంద్ర మల్లికల సొంత కూతురువని, నీకు పెళ్ళయిందని, అది కూడా రవిచంద్ర ఫ్యామిలీకి చెందిన మల్లికత్త మేనలుడైన నాతో పెళ్ళయిందని అందరికీ తెలిసిపోయింది. ఇక మీ నాన్న కొన్న షేర్ వాల్యూ ఇప్పుడు 200 కోట్లకు పెరిగింది. వాటికి ఏకైక వారసురాలివి నువ్వు. అందుకే ఎవరు ఎటువైపు నుండి మనపై దాడి చేస్తారో చెప్పలేం అని అంటాడు విజయ్. అదంతా ఓకే విజయ్, కానీ ఇంటికి వెళ్ళమంటే మరి నేను ఎక్కడికి వెళ్ళాలి? అదే ఏ ఇంటికి అంటే మన ఇంటికి వెళితే అత్తయ్య ఏమైనా అంటే మరి మల్లిక మేడం దగ్గరికి వెళ్ళాలా అని నసుగుతుంది స్వప్నిక.
కానీ మనసులో ఏదో తెలియని ఒక అన్ఈజీనెస్, అదేంటో ఆమెకి అర్థం కావడం లేదు. స్వప్నిక మనసులో ఏం ఫీల్ అవుతుందో విజయ్కి అర్థమవుతుంది. నిజమే, ఇప్పుడు ఎటు చెప్పలేని పరిస్థితి. ఒక 2 నిమిషాలు ఆలోచించిన విజయ్, ఒక పనిచేయి స్వప్ని, నేను అత్తయ్యని మామయ్య వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళామని చెప్పాను, నువ్వు కూడా అక్కడికి వెళ్ళు. నేను అక్కతో మాట్లాడి అమ్మని కన్విన్స్ చేసి అక్క, బావ, బాబీలను తీసుకువెళ్తాను అని అంటాడు విజయ్. ఓకే విజయ్, ఇది చాలా బాగుంది. ఒకసారి మహేష్కి ఫోన్ చేసి కనుక్కో ఎంత దూరం వెళ్ళారో అని అంటుంది స్వప్నిక. సరేనని విజయ్ మహేష్కి ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసిన అతను చెప్పిన మాటలు విని, ఓ ఓకే ఓకే సరే, నేను అక్కడ కూడా సెక్యూరిటీని అరేంజ్ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. అతను అలా అనడంతో టెన్షన్గా అతని వైపు చూస్తుంది. ఏమైంది విజయ్ అని కంగారుగా అడుగుతుంది స్వప్నిక. పెద్దగా ఊపిరి తీసుకున్న విజయ్, ఏం లేదు స్వీట్హార్ట్, అత్త మామయ్యతో వెళ్ళలేదంట. కొంత దూరం వెళ్ళాక తను వెళ్తున్న కారును మధ్యలో ఆపి దిగేసి వాళ్ళని ఫాలో అవుతున్న తన కారులోనే అత్త తనింటికి వెళ్ళిపోయిందంట అని అంటాడు. మల్లిక వ్యక్తిత్వం తెలిసిన స్వప్నికకు ఆమె బాధ అర్థం చేసుకుంటుంది. నిజమే కదా విజయ్, నాన్న అమ్మ దగ్గర నుండి నన్ను ఎందుకు తీసుకుని వెళ్ళిపోయాడో తెలియదు. నాతో పాటు అక్కను కూడా తీసుకెళ్లాడు. ఆయన దారిన ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత తనని నమ్ముకున్న భార్య ఎలా ఉందో అని ఒక్కసారి కూడా మీ వైపు తొంగి చూడలేదు. అలాంటప్పుడు అమ్మ అలా ఫీల్ అవడంలో తప్పులేదు అని అంటుంది స్వప్నిక. నువ్వు ఒకవైపు నుండే ఆలోచిస్తున్నావు. ఆ టైంలో ఆయన సిచ్యువేషన్ ఎలా ఉందో, ఒక వ్యక్తి తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే మనిషిని వదిలిపెట్టి వాళ్ళ ప్రేమకు గుర్తుగా పుట్టిన ఫస్ట్ బేబీ గర్ల్ని తీసుకుని వెళ్ళిపోయాడు అంటే దాని వెనుక ఏదో ఒక పెద్ద ప్రాబ్లం ఉండి ఉంటుందని అనుకోవచ్చు కదా అని ఏదో ఆలోచిస్తూ అంటాడు విజయ్. అది కూడా కావచ్చు, కానీ ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవారు. అమ్మ గురించి అడిగినప్పుడు తను లేదని చెప్పేవాడు. అంతే. అమ్మేది, ఏమైంది, చనిపోయిందా, బ్రతికే ఉందా అని అడిగే ధైర్యం నేను ఇప్పటి వరకు చేయలేదు. అడగాలని అనిపించినా అడిగితే ఏం సమాధానం వినాల్సి వస్తుందనన్న భయం నన్ను వెనక్కి లాగేది అని తండ్రి గురించి తలుచుకుంటుంది స్వప్నిక. ఎనీవే, జరిగిందేదో జరిగింది. ఆ 25 years కింద అసలు ఏమైందన్న విషయం మీ నాన్నగారిని అండ్ మల్లికత్తని అడిగితే తెలుస్తుంది. ఇక మా అమ్మ మాత్రం కరెక్ట్ ఆన్సర్ ఇవ్వదని చూస్తేనే తెలుస్తుంది. కానీ మార్నింగ్ తాతయ్యతో మాట్లాడినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు. అవి వింటుంటే ఎందుకో కొంచెం డౌట్ఫుల్గా ఉంది అని అంటాడు విజయ్. అవునా, అసలు తాతయ్య ఏం చెప్పారు నీకు అని ఆతృతగా అడుగుతుంది స్వప్నిక. అప్పుడు కృష్ణమూర్తి గారు తనతో ఏదైతే మాట్లాడారో అదంతా స్వప్నికతో చెప్తాడు విజయ్. ఏంటి దీని వెనక ఇంత స్టోరీ ఉందా అని ఆశ్చర్యపోతుంది స్వప్నిక. మరో విషయం స్వప్ని, ఇప్పుడు ఈ విషయం అంతా వరల్డ్ వైడ్గా తెలిసిపోయింది కాబట్టి మన రెండు ఫ్యామిలీస్ కలవడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఏదో ఒకటి మన వెనక మళ్ళీ మనల్ని విడదీయడానికో లేకపోతే మనల్ని లేపేయడానికో ఖచ్చితంగా ప్లాన్ వేస్తారు. ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వాళ్ళకి ఒక 1-2 డేస్ టైం పడుతుందనుకుంటా. అంతలోపు మన ఫ్యామిలీల మధ్య ఉన్న ఈ డిస్ప్యూట్స్ మొత్తాన్ని క్లియర్ చేయాలి అని అంటాడు విజయ్. అవును విజయ్, అసలు నా కన్న తల్లి మల్లిక మేడం అని తెలియగానే చాలా షాక్ అయ్యాను నేను. ఇన్ని రోజులు లేని అమ్మ గురించి ఆలోచించిన నేను సడన్గా తను ఎదురయ్యేసరికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. తను ఫీల్ అయ్యిందంటావా అని టెన్షన్ పడుతుంది స్వప్నిక. చెప్పలేము స్వప్ని, మా అమ్మ తనని ఎప్పుడూ సూటిపోటి మాటలు అంటూ బాధ పెట్టేది. ఇన్ని రోజులు ఆ మాటలు పడుతూనే ఉంది. మా అమ్మే కాదు, బంధువులతో తెలిసిన వాళ్ళతో కూడా ఆమె చాలా మాటలు పడిందంట తాతయ్య చెప్పారు. కానీ మామయ్యని అసహించుకోలేదు. దాని వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని అంటుందంట. కాకపోతే ఆ ప్రాబ్లం తనతో చెప్పి దాన్ని సాల్వ్ చేసుకోకుండా వెళ్ళిపోయాడు అన్న కోపం మాత్రం అత్తయ్య అణువణువున ఉందని అంటాడు తాతయ్య అని విజయ్ అనగానే ఆ మాటలు విని చాలా బాధపడుతూ, మరైతే ఇప్పుడు ఏం చేద్దాం విజయ్ అని అడుగుతుంది స్వప్నిక. ఒక పని చేయి, నువ్వు నీ ఫ్లాట్కి వెళ్ళు, అక్కడ నేను సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను. ఆ భరత్ లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని అక్కడనే పట్టేసుకుంటారు మన వాళ్ళు. ఈరోజు నైట్ నేను కూడా అక్కడికి వస్తాను. తర్వాత నేను మామయ్యతో అత్తయ్యతో విడివిడిగా మాట్లాడి వాళ్ళ మధ్య జరిగిన ఈ డిస్ప్యూట్స్ని క్లియర్ చేస్తాను అని అంటాడు విజయ్. ఓకే, నో ప్రాబ్లం, కానీ మెయిన్గా అత్తయ్యకి అమ్మకి మధ్య ఉన్న క్లాషెస్ మొత్తం దూరం కావాలి విజయ్ అని అంటుంది స్వప్నిక. మళ్ళీ వెంటనే విజయ్ నాకెందుకో ఇది జరుగుతుందంటావా అని అడుగుతుంది స్వప్నిక. జరిగి తీరుతుంది, ఎందుకో దీని వెనుక ఆ గుంటనక్క పరశురాం ఉన్నాడేమో అని నా డౌట్. ఆ రోజు అక్కడ మామయ్య అమ్మతో మిస్బిహేవింగ్ చేసేంత సీన్ ఎలా క్రియేట్ అయింది? కావాలని పుట్టించి చెప్పాడా? ఇంకా ఏదైనా కారణం ఉంటే దాన్ని ఇలా చిత్రీకరించి నాన్నగారి నుండి మామయ్యని దూరం చేయాలనుకున్నారా? ఇలా రకరకాల ఆలోచనలతో నా మైండ్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది అని అసహనంగా అంటాడు విజయ్. ఎక్కువగా ఆలోచించకు విజయ్, టెన్షన్ పడకు. మనందరం బాగుపడాలన్నా, మనందరం ఒకే దగ్గర హ్యాపీగా ఉండాలన్నా ముందు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే ఏదైనా సాధించగలవు. నీపై మా అందరికీ నమ్మకం ఉంది అని అంటుంది స్వప్నిక. ఓకే, మరి నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఇదంతా చేస్తున్నందుకు నాకు ఖచ్చితంగా నీ నుంచి ఒక గిఫ్ట్ కావాలి అని నవ్వుతూ అంటాడు విజయ్. నేనే నీ దాన్నైనప్పుడు ఇంకా ఏం గిఫ్ట్ ఇవ్వాలి విజయ్ అని చిన్నగా నవ్వుతూ అంటుంది స్వప్నిక. నేను అడుగుతాను, అప్పుడు నీ నుండి నో అన్నమాట రావద్దు అని ఐవిక్ చేస్తూ అంటాడు విజయ్. అతను అలా అడగడంతో ఏంటో అది చెప్పొచ్చు కదా అని గోముగా అడుగుతుంది స్వప్నిక. ఇప్పుడు కాదు స్వీట్హార్ట్, ఈ రాత్రి నువ్వు నేను ఒక్కటైన టైంలో చెబుతాను అని గుసగుసగా అంటూ ఆమెను దగ్గరికి లాక్కుంటూ పెదవులపై చిరుముద్దు అద్దుతాడు విజయ్. సరే మరి నేను వెళ్ళనా అని సిగ్గుతో ఎర్రబారిన బుగ్గలను తన చేతుల్లో దాచుకుంటూ అడుగుతుంది స్వప్నిక. సరే అని పాటిల్కి ఫోన్ చేసి ఆమెని జాగ్రత్తగా తన ఫ్లాట్లో దింపమని, అక్కడ కూడా సెక్యూరిటీని అరేంజ్ చేయమని చెప్తాడు విజయ్. తన ఫ్లాట్కి వెళ్ళిన స్వప్నికను చూసిన సీతాలు సంతోషంతో ఉప్పొంగిపోతుంది. అమ్మాయి గారు, అల్లుడు బాబు రాలేదా అని ఆతృతగా స్వప్నిక వెనక వైపు చూస్తూ అడుగుతుంది సీతాలు. లేదు సీతాలు, రాత్రికి వస్తారు అని తన గదిలోకి వెళ్తుంది స్వప్నిక. డిన్నర్లోకి వాళ్ళిద్దరికీ ఇష్టమైన వంటలు చేస్తుంది సీతాలు. రాత్రవడంతో సీతాల్ని పడుకోమని పంపిస్తుంది స్వప్నిక. విజయ్ కోసం ఎదురుచూస్తూ బాల్కనీలో నిలబడిన స్వప్నికకు ఆ రోజు ఎందుకో ఎన్నడూ లేనంత టెన్షన్గా ఉంటుంది. విజయ్ తన కలల రాకుమారుడే కాదు, తనని ఇష్టపడి మరీ వచ్చిన తన మేనమామ కొడుకు, రక్త సంబంధం. అది తలుచుకున్న కొద్దీ ఆమె మనసు చెప్పలేని భావోద్వేగాలకు లోనవుతుంది. ఇన్నాళ్ళు ఎవరూ లేరనుకున్న తనకి అమ్మా నాన్న, అత్తయ్య మామయ్య, ఆడపడుచు, తాతయ్యలతో కలిసి ఉండబోతున్న లైఫ్ ఊహించుకుంటేనే ఆనందంతో ఒళ్ళు పులకరించిపోతున్న స్వప్నిక తన కాంపౌండ్లోకి వస్తున్న విజయ్ కారుని చూసి గబగబా మెట్లు దిగి కిందకి వచ్చి కాలింగ్ బెల్ రింగ్ అవడం ఆలస్యం, తడబడుతున్న అడుగులతో మెల్లిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది.
తలెత్తి చూసిన విజయ్కి ఎదురుగా ప్రకృతిలోని ఎన్నో అందాలను రాశిలా కలబోసిన అందాల రాశి గోల్డెన్ కలర్ చీరలో మాటిమాటికి సిగ్గుతో వాలిపోతున్న కాటుక కళ్ళతో మెరిసిపోతూ కనిపించగానే అతని పెదవులు సన్నగా విచ్చుకుంటాయి. ఆ గదిలో మసక వెలుతురు పరుచుకొని ఉంది. కిటికీలోంచి జరజర రాలుతున్న వెన్నెల కిరణాలు ఆ గదికి ఒక రకమైన శృంగార శోభను అద్దాయి. ఫోన్ మాట్లాడి ఆ గదిలోకి వచ్చిన విజయ్ నెమ్మదిగా తలుపుకు గడియవేసి వెనక్కి తిరుగుతాడు. అద్దం ముందు నిలబడి తన కాలి పట్టీలను సవరించుకుంటున్న స్వప్నిక దగ్గరికి విజయ్ అడుగులో అడుగు వేస్తూ వచ్చి ఆమె వెనక నిలబడి తన రెండు చేతులను స్వప్నిక నడుము చుట్టూ బంధించడంతో ఒక్కసారిగా సిగ్గుతో వణికిపోతుంది ఆమె. అద్దంలో నిన్ను నువ్వు చూసుకోకు స్వప్ని, ఎందుకంటే ఆ అద్దం నీ అందాన్ని మాత్రమే చూపిస్తుంది. నా కళ్ళల్లోకి సూటిగా చూడు నువ్వు, అక్కడ నీ మీద నాకు ఉన్న అంతులేని ప్రేమ కనిపిస్తుంది అని తన గడ్డాన్ని ఆమె భుజంపై వాల్చుతూ చాలా మత్తుగా లోతైన గొంతుతో అంటాడు విజయ్. స్వప్నిక లేచి సరిగా నిలబడుతూ అతని చేతులపై తన చేతులు వేసి మెల్లిగా వెనక్కి ఒరిగి అతన్ని ఆనుకుంటుంది. అందుకేనా ఇన్నాళ్ళు నాకు తెలియకుండానే నా మీద ఇన్ని ప్లాన్లు వేశావన్నమాట. ఈ కాంట్రాక్టులు, ఈ అగ్రిమెంట్లు అంతా ఈ రాత్రి కోసమేనా అని పదాలను అరువు తెచ్చుకొని గుసగుసగా అడుగుతుంది స్వప్నిక. విజయ్ ఆమె చెవిని తన పెదవులతో తాకుతూ, ఈ రాత్రి కోసం మాత్రమే కాదు, నీ జీవితాంతం నా నీడలో నిన్ను దాచుకోవడం కోసం. చూడు ఈ చిలుక ముక్కు ఎంత అందంగా మెరుస్తుందో, నా అదృష్టం ఇక్కడే దాగుందేమో అనిపిస్తుంది అంటూ ఆమె ముక్కు కొనపై ఒక సున్నితమైన ముద్దు పెడతాడు విజయ్. అబ్బో, అబ్బాయి గారికి ఇవాళ మాటలు బాగానే వస్తున్నాయి. మరి ఈ కళ్ళు ఇవి కూడా ఏదో మాయ చేస్తున్నాయి కదూ, నన్ను పూర్తిగా నీ వశం చేసుకునేదాకా వదిలేలా లేవు అని చాలా షార్పుగా చూస్తున్న అతని కళ్ళలోకి చూడలేక సిగ్గుతో తల వంచుకుంటుంది స్వప్నిక. విజయ్ ఆమె గడ్డాన్ని తన వేలితో పైకి లేపి స్వప్నిక కళ్ళలోకి సూటిగా చూస్తాడు. నిన్ను వదిలేయడమా? ఆ ఊహే నాకు నరకం స్వప్ని. నీ ఈ కళ్ళు, ఈ కనుబొమ్మల విరుపు అన్నీ నావే. ఇందాక నువ్వు భయపడ్డావు కదా, ఇప్పుడు ఆ భయాన్ని నా ప్రేమతో తుడిచేస్తాను అని వణుకుతున్న ఆ ఎర్రని పెదవులపై తన కొనగోటితో రాస్తూ అక్కడి నుండి మెల్లిగా కిందికి దిగుతూ మెడ నుండి ఎదలోయలోకి వెళుతున్న ఆ వేలిని గబుక్కున పట్టుకుంటుంది స్వప్నిక.
అతను ఆమెను అమాంతం ఎత్తుకుని బెడ్ వైపు అడుగులు వేయగా స్వప్నిక అతని మెడను గట్టిగా హత్తుకుని విజే గుండె చప్పుడును వింటున్న ఆమెను బెడ్పై నెమ్మదిగా పడుకోబెట్టి ఆమె పైకి వంగి తన బలమైన రెండు చేతుల మధ్య ఆమెను అలాగే ఉంచుకుని ఆమె నుదుటిపై ముద్దు పెడుతూ, ఇది నా నమ్మకానికి గుర్తు. తరువాత ఆమె రెండు కళ్ళపై ముద్దు పెడుతూ, ఇది నీ కలలకు రక్షణ. మళ్ళీ ఆమె నున్నని బుగ్గపై ముద్దు పెడుతూ, ఇది నా మీద నీకున్న హక్కు అని విజే పెదవులు వేసే ముద్దలకు స్వప్నిక ఒళ్ళు పులకించిపోగా ఆమె గొంతులో నుండి ఒక చిన్న ఆర్తనాదం లాంటి మోను వినిపిస్తుంది. ఆమె చేతులు అతని జుట్టులోకి వెళ్ళి అతన్ని తనకి ఇంకా దగ్గరగా లాక్కుంటాయి. విజే, నువ్వు లేని ఈ ప్రపంచాన్ని నేను ఊహించలేను అని చెప్పాను కదా. ఈ క్షణం నన్ను నీలో కలిపేసుకో. మన మధ్య గాలి కూడా దూరలేనంత దగ్గరగా నన్ను హత్తుకో. నా ప్రతి శ్వాస నీ పేరునే పలవరించాలి అని పరవశంతో కళ్ళు మూసుకుని గుసగుసగా అంటుంది స్వప్నిక. విజే ఆమె పెదవులని తన పెదవులతో తాకుతూ, నీ పెదవుల మీద ఉన్న ఈ తీయదనం ఇది కేవలం నాకే సొంతం. ఈ రాత్రి సాక్షిగా నీ ప్రతి అంగుళాన్ని నా స్పర్శతో ఆరాధిస్తాను అని అతను ఆమె చీర కొంగును నెమ్మదిగా తొలగిస్తుంటే స్వప్నిక సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. ఆమె మేని ఛాయపై వెన్నెల పడి మెరిసిపోతుంటే విజే కళ్ళల్లో ఒక రకమైన మైమరపు ఆరాటం కనిపిస్తాయి. అతను తన చేతులతో ఆమె శరీరాన్ని నిమురుతూ ఉంటే ఆమెలో ఏదో తెలియని ఒక కరెంట్ పాస్ అయినట్టు వణికిపోతుంది. తన బాడీలో జరుగుతున్న కెమిస్ట్రీని గమనించిన విజయ్ ఒక్క సెకను సెటైరికల్గా నవ్వుతాడు. ఏంటి సీఈఓ గారు ఆఫీస్లో అంత స్ట్రిక్ట్గా ఉంటారు, ఇప్పుడేమో ఇలా వణికిపోతున్నారేంటి అని ఆమె పక్కన వాలుతూ అడుగుతాడు విజయ్. అక్కడ నేను బాస్ని, కానీ ఇక్కడ నీ బానిసని విజయ్. ఆ విషయం నీకు బాగా తెలుసు కదా, అందుకే కదా నన్ను ఇలా ఆడిస్తున్నావు అని అతని గుండెపై చిన్నగా కొడుతూ అలకగా అంటుంది స్వప్నిక. బానిస కాదు స్వప్ని, నా ప్రాణానికి ప్రాణం నువ్వు. నీ ఒళ్ళంతా నా ముద్దులతో ఒక కావ్యం రాస్తాను. అది కేవలం మన ఇద్దరికి మాత్రమే తెలిసిన రహస్యం అవ్వాలి అని ఆమెని ముద్దులతో ముంచెత్తిన విజయ్ అంతులేని మోహావేశంతో ప్రేమావేశంతో స్వప్నిక ఒంటి నిండా I kiss ఇస్తూ ఆమెను కమ్ముకుంటాడు.
ఆ రాత్రి వారి మధ్య మౌనం రాజ్యమేలింది. కానీ ఆ మౌనంలో వేల మాటల అర్థం ఉంది. శ్వాసల వేగం పెరిగింది. హృదయ స్పందన ఒకదానికొకటి పోటీ పడ్డాయి. విజయ్ ఆమెను తన కౌగిలిలో బంధించి ఒక పసిపాపలా లాలిస్తూనే ఒక ప్రేమికుడిలా ఆమెను పూర్తిగా తన వశం చేసుకుంటాడు. ఆ వసంతరాత్రి వారిద్దరి సంగమానికి మూగ సాక్షిగా నిలుస్తుంది. ప్రేమ, మోహం, ఆరాటం, ఆప్యాయత అన్నీ కలగలిసిన ఆ క్షణాలు వాళ్ళ జీవితంలో మర్చిపోలేని తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. తెల్లవారుజామున వెలుగు రేఖలు వచ్చే వరకు ఒకరి కౌగిల్లో ఒకరు ఉండిపోగా, ప్రతిసారి తనపై విజయ్ చూపించే అధికారం ఇంకా ప్రేమ రెండు తన చుట్టూ ఏర్పడిన ఒక రక్షణ వలయంలా ఫీల్ అవుతుంది స్వప్నిక. కాంట్రాక్ట్ మ్యారేజ్ అనే అబద్ధం నుండి విముక్తి పొంది నిజమైన భార్యాభర్తలుగా మారిన ఆ మొదటి రాత్రి కేవలం శారీరక కలయిక కాదు, ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకాన్ని మరింత బలపరిచిన క్షణాలు అవి. ఆ క్షణం ఉప్పెనల తమ వైపు ఒక ముప్పు పరుగు పరుగున దూసుకొస్తుందని ఊహించలేదు స్వప్నిక విజేలు. మరో ట్విస్ట్తో మరో పార్ట్ మీ ముందుకు వస్తుంది. అప్పటి వరకు stay tune with Chandravarshini audio stories. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథని వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.